హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అండి. లాస్ట్ వ్లాగ్లో తుల్జాపూర్ భవానీమాత టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ డిన్నర్ చేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో అయితే మీ అందరికీ చూపిస్తాను. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. నైట్ ఆల్రెడీ 10:30 11 అవుతూ ఉందన్నమాట టైము, అప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే పాండరీపురం వెళ్తున్నామండి. ఇంకా ఇది షిరిడీలోనే ఇదొక ట్రిప్ అనమాట. నేను షిరిడీ ట్రిప్ కంటిన్యూ చేస్తూ ఉన్నాను కదా, షిరిడీ నుంచి ఎక్కడికెక్కడికి ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి ట్రిప్ అయితే పెడుతూ ఉన్నాను కదా. మీరు కూడా ఎవరైనా షిరిడీకి వచ్చినప్పుడు ఇలా ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. ఈజీగా ఉందన్నమాట మనకి. ఇలా ప్లాన్ చేసుకుంటే అన్నీ కవర్ చేయొచ్చు. అందుకని చెప్పేసి ఈ ట్రిప్ గురించి అయితే కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా మా రిలేటివ్స్ ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయి మేము పండరీపురంకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మేము పండరీపురంకి వచ్చేసరికి నైట్ 1, 1:30 అలా అయ్యిందనమాట టైము. ఆల్మోస్ట్ 85 కిలోమీటర్స్, 80-85 కిలోమీటర్స్ వరకు అయితే ఉందన్నమాట సోలాపూర్ నుంచి పాండరీపురం వరకు. ఇంకా చూసారు కదా, మేము పద్మశాలి సత్రం దగ్గరికి అయితే వచ్చాము. అసలు అంటే ఇంకా సరిగ్గా మాకు అక్కడ హోటల్స్ కానీ అవి ఏమీ సరిగ్గా కనిపించలేదు. అందుకని చెప్పేసి మా డాడీకి ఇది ఐడియా ఉందన్నమాట పద్మశాలి సత్రము. ఎందుకంటే మా డాడీ ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాడు పండరీపురంకి. అందుకని చెప్పేసి ఈ సత్రం ఉంటుందని చెప్పి ఐడియా ఉంది కాబట్టి ఇంకా అక్కడికే వెళ్ళామన్నమాట. ఆ సత్రంకి ఎదురుగా ఇలా ఒక వినాయకుడి విగ్రహం అయితే ఉందన్నమాట. అదే నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ సత్రం దగ్గరకు వచ్చి చాలాసేపు గేట్ దగ్గర అలా గేట్ కొడుతూ ఉన్నాము. అస్సలు ఎవ్వరు రావట్లేదన్నమాట ఓపెన్ చేయడానికి. ఇంకా అక్కడ ఉన్న ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, అక్కడ కాల్ చేసినా అది కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా ఆల్మోస్ట్ ఒక half an hour time waste అయిన తర్వాత అప్పుడు వచ్చి వాళ్ళు గేట్ ఓపెన్ చేశారు. ఇంకా మేము కార్ పార్కింగ్ చేసేసుకొని లోపలికైతే వచ్చి 2 రూమ్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. లగేజ్ అంతా పైకి తీసుకొచ్చేసి ఇంకా రూమ్లో షిఫ్ట్ చేసి పడుకుండిపోయాము. ఎందుకంటే నైట్ ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా అలాగే నైట్ కూడా చాలా వర్షం అయితే పడిందండి ఆ రోజు.
అప్పుడు మేము వచ్చేంత వరకు కూడా అసలు వర్షంలాగా అనిపించనే లేదు. కానీ నైట్ సడన్గా వర్షం అయితే పడింది. ఇంకా ఇదే అన్నమాట రూమ్ అయితే ఇలా ఉన్నాయి రూమ్స్ ఇక్కడ. అంత బాగా ఏం లేవండి. కానీ ఇంకా ఓన్లీ ఒక 5-6 అవర్స్కే కదా, మళ్ళీ ఎర్లీ మార్నింగే లేచి టెంపుల్కి వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి అడ్జస్ట్ అయ్యి రూమ్స్ ఎలా ఉన్నా తీసేసుకున్నామన్నమాట. అంత నీట్గా అయితే ఏం లేవు వాష్రూమ్స్ కూడా. రూమ్ వరకు అయితే నీట్గానే ఉంది కానీ వాష్రూమ్స్ అలా అంత నీట్గా అయితే ఏం లేవు. ఇంకా పడుకుండిపోయి మార్నింగ్ లేచేసి ఇలా మార్నింగ్ అయితే రెడీ అయిపోయామన్నమాట టెంపుల్కి వెళ్ళడానికి. ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఇంకా రూమ్కి అయితే రాము, ఎందుకంటే టెంపుల్ నుంచి మేము తీసుకున్న రూము ఒక 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మళ్ళీ బ్యాక్ రావడం ఎందుకు అని చెప్పేసి టెంపుల్ నుంచి ఇంకా వెళ్ళిపోవచ్చు అనేసి లగేజ్ కూడా ప్యాక్ చేసుకొని కిందికైతే వచ్చేసాము. ఇక్కడ ఇంకా మా డాడీ అయితే అక్కడ ఉండే వర్కర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అందరూ వచ్చి మామూలుగా చాయ్ డబ్బులు అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా, అందరికీ ఇక్కడ మనీ అయితే ఇచ్చేసాడు. ఇంకా రూమ్ వెకేట్ చేసి బయలుదేరుతూ ఉన్నాము. కార్లో అయితే లగేజ్ అయితే పెడుతూ ఉన్నాము. ఇది మార్నింగ్ 9 అలా అయ్యింది అనుకుంటా టైము. ఎందుకు అంటే కొంచెం నైట్ లేట్ అయిపోయింది కదా, అందుకే మార్నింగ్ కూడా లేవలేకపోయామన్నమాట. యాక్చువల్గా ఎర్లీ మార్నింగే 6 కల్లా లేచేసి టెంపుల్ దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరాలి అనుకున్నాం. కానీ ఇంకా నైట్ లేట్ అయింది కాబట్టి ఇంకా మార్నింగ్ కూడా లేట్ అయిపోయింది. ఇంకా 9 కల్లా అయితే కిందికి అయితే వచ్చేసాము. వచ్చి కార్లో లగేజ్ పెట్టేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మీకు ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, ఇది నవంబర్లో వచ్చామని చెప్పి మేము షిరిడీకి. నవంబర్ అంటే 2023 నవంబర్లో, అంటే ఆల్మోస్ట్ నేను 23 ఇయర్స్ తర్వాత షిరిడీకి వచ్చానన్నమాట. ఫస్ట్ టైం షిరిడీకి వచ్చినప్పుడు ఇవన్నీ ఏవి తిరగలేదు మేము. షిరిడి, అజంతా, ఎల్లోరా అలా వెళ్ళాం కానీ ఇక్కడ ఇవన్నీ రాలేదన్నమాట. నేను ఫస్ట్ టైం పాండరీపురం రావడము. మీలో ఎవరైనా పాండరీపురం ఇంతకుముందు వచ్చారా? మీకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎదురయ్యాయో అవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదా, రూమ్ దగ్గర నుంచి అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. ఇంకా అక్కడికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదే అన్నమాట టెంపుల్ స్ట్రీట్. మీకు స్ట్రైట్గా ఒక చిన్న బిల్డింగ్ లాగా అయితే కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్ కలర్ మ్యాట్ వెనకాల అది టెంపుల్ అన్నమాట. ఇదంతా టెంపుల్ స్ట్రీట్ అన్నమాట. ఇంకా కార్ పార్క్ చేసుకొని మేము ఇక్కడికి టెంపుల్ స్ట్రీట్లోకి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ బయటి వరకు ఇవన్నీ షాప్స్ ఉంటాయన్నమాట. టెంపుల్ అంటేనే ఇంకా తెలుసు కదా, షాప్స్ అయితే ఉంటాయి. అలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ టీ షాప్ అయితే ఉంది, మేము టీ తాగుతూ ఉన్నామన్నమాట.
మార్నింగ్ లేవగానే మనకి ఏమున్నా లేకపోయినా ఫస్ట్ అయితే టీ తాగాలి అనిపిస్తుంది కదా. అలా ఇంకా మేము ఫస్ట్ అయితే టీ తాగేసి, టిఫిన్ ఏం చేయలేదు, టీ ఒకటి తాగేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. టెంపుల్ దగ్గరికి అయితే టీ తాగేసి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అన్ని షాప్స్ అయితే ఉన్నాయి, అన్నీ చూస్తూ చూస్తూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఒక్కటి చెప్పాలి, ఈ టెంపుల్ దగ్గర అస్సలు నీట్నెస్ అయితే లేదండి. కొంచెం కూడా నీట్గా మెయింటైన్ చేయట్లేరు. ఎక్కడ పడితే అక్కడ ఉంచేయడము. అసలు ఎలా ఉందంటే నాకు అసలు కాలు కూడా కింద పెట్టబుద్ధి కాలేదు. నాకు కొంచెం ఇలాంటి విషయాలలో ఓసిడి ఉందండి. నీట్గా లేకపోతే నాకు అస్సలు ఆ ప్లేస్కి అటు వెళ్ళాలని కూడా అనిపించదు. ఇంకా వెళ్తే కానీ తెలియదు కదా. అలా టెంపుల్ దగ్గరికి వెళ్ళాక తెలిసిందనమాట. కొద్దిగా కూడా నీట్గా అయితే మెయింటైన్ చేయట్లేరు, ఎక్కడ పడితే అక్కడ ఉంచుతున్నారనమాట. అసలు ఎంత టూ మచ్గా అనిపించింది. ఇంకా టెంపుల్ లోపల కొద్దిగా పర్లేదు, నీట్గానే ఉంది. కానీ బయట అయితే మరీ టూ మచ్గా ఉంది. టెంపుల్ అంటే మరీ పెద్దగా చాలా పెద్ద టెంపుల్ అని కాదు, కానీ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట పండరీపురము. ఎప్పటి నుంచో మనకి పురాతన కాలం నుంచి ఉన్న టెంపుల్. కానీ టెంపుల్ అంటే ఇలా ఉంటుంది అనుకోలేదు. మీకు ఇప్పుడు బయట నుంచి చూపిస్తున్నాను కదా, అదే అనమాట టెంపుల్. టెంపుల్ అంటే ఇప్పుడు మనకి తిరుపతి, శ్రీశైలము ఎలా ఉంటాయో అలా ఉంటుందేమో పాండరీపురం అంటే కూడా అనుకున్నాను. కానీ ఇప్పుడు మీకు బయట నుంచి చూపిస్తున్నాను కదా, అదే అనమాట టెంపుల్. ఆ విధంగా ఉంది. యాజ్ యూజువల్ టెంపుల్ లోపలికైతే ఫోన్స్ అయితే అలో లేవు. ఇంకా టెంపుల్స్ ఒక దగ్గర పెట్టేసి మేము టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. చాలా పబ్లిక్ అయితే ఏం లేరు, కానీ లైన్ ఎందుకో ఆపుకుంటూ ఆపుకుంటూ తీసుకెళ్లారనమాట లోపలికి. ఇది ఎప్పుడో సీజన్ అయితే ఉంటుంది అనుకుంటా, అప్పుడు చాలా పబ్లిక్ అయితే ఉంటారంట. దానికోసం క్యూ లైన్స్ అయితే చాలా ఏర్పాటు చేశారనమాట ఈ టెంపుల్ దగ్గర. మేము వెళ్ళినప్పుడు అంత పబ్లిక్ ఏం లేరు, తొందరగానే అయిపోయింది. కాకపోతే అక్కడ ఆపుతూ ఉన్నారనమాట, లోపల ఆపుకుంటూ తీసుకెళ్లారు దేవుడి దగ్గరికి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా షాపింగ్ దగ్గర అని చెప్పి ఇక్కడ అక్క ఏదో తీసుకుంటా అంటే ఇక్కడ ఆగామన్నమాట. మొత్తం ఇత్తడి సామాన్లు ఉన్నాయి ఇక్కడ. అక్కకి కావాల్సినవి తీసుకుంది. ఇంకా తీసుకొని బయటకైతే వచ్చేసాం టెంపుల్ నుంచి.
ఈ పాండరీపురం టెంపుల్ ఆపోజిట్లోనే మనకి బీమా నది ఉంటుందండి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. టెంపుల్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఎదురుగా ఉంటుందన్నమాట బీమా నది. ఇదేంటంటే కృష్ణా నది యొక్క ప్రధాన ఉపనదులలో ఇదొక ఉపనది అన్నమాట ఈ బీమా నది అనేది. ఇది 725 కిలోమీటర్లు ప్రవహించిన తర్వాత అప్పుడు మన కృష్ణా నదిలో కలిసిపోతుంది. ఇది మన తెలంగాణ కర్ణాటక, మహారాష్ట్ర ఈ 3 రాష్ట్రాల మీదుగా ఈ భీమా నది అయితే ప్రవహిస్తుంది అనమాట. మేము వెళ్ళింది నవంబర్ టైంలో కదా, అందుకే లోపలికి ఉన్నాయన్నమాట వాటర్ అయితే. ఇప్పుడు ప్రజెంట్ ఈ జూన్ జూలై టైంలో అయితే మనకి ఈ జూలై ఆగస్టు ఈ టైంలో వర్షాకాలం కాబట్టి ఇప్పటికైతే ఇక్కడ ఈ స్టెప్స్ వరకు కూడా వస్తాయంట వాటర్ అయితే. మేము వెళ్ళింది నవంబర్ కాబట్టి లోపలికే ఉన్నాయన్నమాట వాటరు. ఇంకా ఇక్కడికి వచ్చేసి కాసేపు కొన్ని ఫొటోస్ అవి దిగి ఇక్కడ ఈ రివర్ని అది అంతా వీడియో షూట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చెప్పాలంటే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా, అస్సలు నీట్నెస్ అనేది అయితే లేదండి. కొద్దిగా కూడా నీట్గా అయితే మెయింటైన్ చేయట్లేరు. టెంపుల్ దగ్గర మాత్రం అసలు చాలా చండాలంగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అంతే, అసలు చాలా చండాలంగా ఉందన్నమాట. కింద మొత్తము అసలు ఎక్కడ అడుగు పెట్టాలన్నా మొత్తం ఉమ్మే అన్నమాట. అస్సలు ఎందుకు వెళ్ళామా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. నాకు అలా నీట్నెస్ విషయంలో అయితే కొంచెం ఓసిడి అయితే ఎక్కువే అండి. అందుకే నాకు అస్సలు ఎందుకో కొద్దిగా కూడా నీట్గా అయితే అనిపించలే అనమాట. అదే విషయం అయితే మీకు చెప్తున్నాను. అక్కడ నుంచి ముందుకు వచ్చేసి ఇంకే టిఫిన్ ఎలాగో చేయలేదు కదా, ఇంకా మళ్ళీ టీ అయితే తాగుదాము. ఇంకా టిఫిన్ టైం అయితే ఎలాగో అయిపోయింది, అందుకని చెప్పి టీ తాగేసి ఇంకా డైరెక్ట్ లంచ్ చేయొచ్చులే అనేసి ఇక్కడ టీ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా అంతే అండి, అస్సలు నీట్గా అయితే లేదు. ఇంకా తప్పదు, ఆకలేస్తుంది, ఫస్ట్ అయితే టీ అయితే తాగేద్దాం అనేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకా అందరం కూర్చొని టీ అయితే చెప్పాము అతనికి. టీ వచ్చేలోపు ఇంకా ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పి అయితే అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. అంటే ఎక్కడికి వెళ్దాము అంటే వేరే ప్లేస్కి అని కాదు, ఇంకా ఎక్కడి వరకు వెళ్ళి ఏ టైంలో మళ్ళీ లంచ్ చేద్దాము, తర్వాత ఇంకా ఇంటికి ఎప్పుడు బయలుదేరదాము అనే విషయంతో ఇంకా ఊరికే నార్మల్గా చిన్న డిస్కషన్ అయితే జరిగింది. ఆ తర్వాత టీ తాగేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే మాకు కార్లో అయితే చిన్న డిస్కషన్ జరిగిందనమాట. రూట్ మ్యాప్ చూసుకుంటూ నైట్ టైం రూట్ మ్యాప్ చూసుకుంటూ కార్ అనేది నదిలోకి వెళ్ళిపోయి నదిలోనే కొట్టుకుపోయిందని అందరూ చనిపోయారని చెప్పి న్యూస్లలో వచ్చాయి కదా, దాని గురించి ఇలా డిస్కషన్ జరుగుతూ ఉందన్నమాట. ఇంకా అదే అంటే మేము మ్యాప్ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం కదా, అలా కొన్ని డిస్కషన్స్ అయితే వచ్చాయన్నమాట.
నేను పడవ ఎక్కిండ్రు అనుకుంటున్నా.
పడవ కాదు, కార్లోనే పోతుంటే దారి చూసుకుంటూ పోతాం కదా ఫోన్లో, ఆ దారి నదిలోకి చూపించింది అనమాట. దారి ఆ చిమ్మ చీకటి ఉండేసరికి నదిలోకి పోయిరు అట్లనే.
ఇదే బ్రిడ్జ్ వచ్చింది నేను అడిగింది.
ఇప్పుడు మంచిగా పెట్టు.
ఇక మేము వెళ్తూ వెళ్తూ మధ్యలో లంచ్ చేయడానికైతే ఆగామన్నమాట. ఆల్రెడీ అప్పటికి 3 అలా అయ్యింది టైము, చాలా లేటే అయ్యిందనమాట. ఇక్కడ మాకు హైవే పైన హోటల్ రాయల్ ఇన్ అనేది కనిపించింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి తిందాము అని చెప్పి వెళ్ళాము. పిల్లలకైతే ఇక్కడ ఆడుకునేటివి కనిపించాయి అనమాట. ఇంకా ఫస్ట్ లంచ్ చేయకముందుకే వెళ్ళి ఆడుకుంటాము అని చెప్పేసి ఫస్ట్ అయితే వెళ్ళి ఇక్కడ ఉయ్యాల, జార్బండ అవన్నీ ఉంటే ఇంకా వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. సరే ఈలోగా మనం ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేద్దామని చెప్పి మేము లోపలికైతే వెళ్ళామన్నమాట. ఈ షిరిడి ట్రిప్లో అయితే పిల్లలకైతే ఏ రెస్టారెంట్కి వెళ్ళినా మంచిగా ఆడుకోవడానికి అయితే దొరికిందనమాట. వీళ్ళైతే మంచిగా అయితే ఆడుకుంటూ ఉన్నారు ఎక్కడ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా. ఇక కార్ పార్క్ చేసుకొని మేము లోపలికైతే వచ్చేస్తూ ఉన్నాము. లోపల కూర్చోవచ్చు ఇందులోనే, కానీ కొంచెం వెరైటీగా ఉంటుందని చెప్పేసి మేము పక్కన ఇలా హట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ హట్లో కూర్చుందాము అని చెప్పేసి అందులోకి అయితే వెళ్ళాము. ఇంకా ఈ హట్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇందాక దాంట్లో కూడా కూర్చోవచ్చు, అది జనరల్ సెక్షన్ అనమాట. ఈ హట్స్ ఏంటంటే ఫ్యామిలీ సెక్షన్ అనమాట. ఫ్యామిలీస్ కూర్చోవచ్చు మంచిగా. ఇంకా ఇది సెలెక్ట్ చేసుకొని మేము ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాము. ఈ హట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎక్కువ పబ్లిక్ అయితే ఏం లేరు, ఎందుకంటే హైవే మీద కదా, ఎక్కువగా అయితే ఏమీ ఉండదు. ప్లస్ మాకు కూడా కొంచెం లేట్ అయింది కాబట్టి ఇంకా మొత్తమే లేరనమాట పబ్లిక్ అయితే. ఒక్క ఉన్నా కూడా ఒక చూసారు కదా, ఇదొక ఫ్యామిలీ ఉంది, మళ్ళీ మేము ఉన్నామంతే. మ్యాక్సిమం ఆ హోటల్లో కూడా ఎవరు కూడా లేరు యాక్చువల్గా అయితే, ఎందుకంటే టైం దాటిపోయింది. ప్లస్ హైవే మీద ఉంటుంది కాబట్టి అంతగా ఎక్కువగా అయితే ఎవరు రారు కూడా ఇలాంటి హోటల్స్కి అయితే. పిల్లలైతే ఆడుకుంటూనే ఉన్నారు. మేము ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తూ ఉన్నాము, అందుకని చెప్పి అప్పటి వరకు ఆడుకుంటాము అని ఇద్దరైతే ఆడుకుంటూ ఉన్నారు. పబ్లిక్ ఎవరు లేరు కాబట్టి ఫుడ్ రావడానికి అయితే కొంచెం లేటుగానే వచ్చింది. ఆర్డర్ చెప్పిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అలా వచ్చిందనమాట. మేము చిల్లీ చికెన్ ఒకటి, ఇంకా చికెన్ బిర్యానీ అని చెప్పాము. చికెన్ బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ లాగా అయితే లేదు, మనకి మామూలుగా కర్రీ ఉంటుంది కదా, కర్రీ రైస్ ఒక దగ్గర వేసి కలిపితే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. ఎంతైనా మన ఫుడ్ అంటే హైదరాబాద్ ఫుడ్డే అండి. హైదరాబాద్లో బిర్యానీ అంటే సూపర్గా, హైదరాబాదీ దమ్ బిర్యానీ అంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఎక్కడ కూడా అలాంటి బిర్యానీస్ అయితే దొరకవు కూడా. ఇంకా ఇక్కడ కూడా అంతే, ఫుడ్ అయితే సోసోగానే ఉందన్నమాట. ఇంకా మేము తినేసి మళ్ళీ ఇంకా బయటకైతే వచ్చాము.
ఇంకా పిల్లలు కూడా తినేశారు. తినేసి మళ్ళీ ఆడుకుంటామని చెప్పి ఇక్కడికి ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడ మా డాడీ ఊగుతున్నాడు, ఒక సైడ్ పిల్లలు అయితే ఊగుతున్నారు. నేను అదే వీడియో తీస్తూ ఉన్నాను. ఆ తర్వాత నేను కూడా ఇక్కడ కాసేపు ఉయ్యాల ఊగుదాము అని చెప్పేసి ఉయ్యాల అయితే ఊగాము. ఇలా కొద్దిగా టైం స్పెండ్ చేసాము హోటల్ దగ్గరే. ఆ తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అంటే కారు ఎక్కగానే అయితే అలా అయితే వీడియో ఏం షూట్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ ఉయ్యాల ఊగిన తర్వాత ఇంకొకటి రౌండ్గా తిరిగేది ఒకటి ఉందన్నమాట. మీకు ముందు పిల్లలు తిరుగుతూ ఉన్నారు కదా, అక్కడ చూపించాను. అది మళ్ళీ నేను కూడా తిరిగాను అనమాట. అసలు ఫుల్ కళ్ళు తిరిగిపోయాయి, టూ మచ్గా అయిపోయిందనమాట. వామిటింగ్ వచ్చేసినట్టుగా అయ్యింది. అందుకే ఇంకా కారు ఎక్కగానే అసలు ఎలాగో అయ్యిందనమాట. అందుకని కాసేపు కళ్ళు మూసుకొని అలా రెస్ట్ తీసుకున్నట్టుగా చేసాము అనమాట కార్లో. ఆ తర్వాత ఇంకా కొద్దిసేపు అయ్యాక వీడియో అయితే షూట్ చేశాను. అందుకే చూసారా ఇలా చీకటి అయిపోయిందనమాట అప్పటికి నేను వీడియో తీసే టైంకి. ఇలా ఇంకా బ్యాక్ టు హైదరాబాద్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము ఇంటికి. మీరు ఎవరైనా ప్లాన్ చేస్తే మాత్రం ఈ విధంగా ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. హైదరాబాద్ టు అంటే హైదరాబాద్ అనే కాదు, ఎక్కడున్న వాళ్ళైనా ఫస్ట్ షిరిడీకి వెళ్ళండి. షిరిడీ టు త్రయంబకేశ్వరం వెళ్ళండి. మళ్ళీ నైట్ షిరిడీకి వచ్చి రెస్ట్ నైట్ పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ శని శిగ్నాపూర్ వెళ్ళండి. శని శిగ్నాపూర్ నుంచి తుల్జాపూర్ భవానీ మాతా టెంపుల్కి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి అంటే మాకు రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి నైట్ డిన్నర్ చేసాము. తుల్జాపూర్ భవానీ మాత టెంపుల్ నుంచి డైరెక్ట్గా పాండరీపురం వెళ్ళిపోవచ్చు. అక్కడ నైట్ స్టే చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ పాండరీపురం దర్శనం చేసుకొని ఇంకా ఎక్కడ ఎవరి ప్లేస్కి వాళ్ళైతే వెళ్ళిపోవచ్చు. మేము హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా చూసే ప్లేసెస్ ఏమైనా ఉంటే కూడా కవర్ చేయొచ్చు పాండరీపురం తర్వాత. మాకు ఇంకా టైం లేదు, అందుకని చెప్పేసి మేమైతే రిటర్న్ హైదరాబాద్ అయితే వచ్చేసామన్నమాట. మేము హైదరాబాద్ చేరుకునే టైంకి ఫుల్ వర్షం అండి. అసలు చాలా అంటే చాలా టూ మచ్గా వర్షం పడింది హైదరాబాద్లో. ఇంకా ఇలా మేము ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఈ విధంగా మా షిరిడి ట్రిప్ అయితే ఈ విధంగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షిరిడి ట్రిప్ని ఈ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఇలా ప్లాన్ అయితే చేసుకోండి. బాయ్ అండి అందరికీ. Thank you so much.